అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఓ మహాపవిత్రమైన రోజు. అదే శ్రీ ఆంజనేయ స్వామివారి జన్మదినం. పూర్ణ స్వామి చేతులు ఇచ్చాడా? ఎయ్యి, ఏం చేస్తా చేతులతో? ఈరోజు మనం ఈ వీడియోని సుందరకాండలో వినిపించే మొట్టమొదటి శ్లోకంతో మొదలు పెడదాం. ఎందుకంటే ఈ శ్లోకం హనుమంతులు వారు సీతమ్మ తల్లిని వెతకడానికి వెళ్ళేటప్పుడు మొట్టమొదటిగా చెప్పే శ్లోకమే ఈ శ్లోకం. ఈ శ్లోకం విన్నవారికి ఎన్నో బాధలు తొలగిపోతాయి అని చెప్పి శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారైన గురువుగారు చెప్పడం జరిగింది. తతో రావణ నీతాయ సీతాయ శత్రుఘర్షణ ఏష పదం నేష్టం చారణా చరితే పది. మొదటిసారిగా శ్లోకం చెప్పడం ట్రై చేశాను. ఎలా ఉందో కామెంట్ రూపాన తెలియచేయండి. శ్రీ హనుమంతుడు వాయుపుత్రుడు, అంజనాదేవి కుమారుడు, రామదూతుడు, భక్త శిరోమణి. వారు ఓ వానరుడు మాత్రమే కాదు, వారు ఓ దేవతా స్వరూపం. వారు ఓ యోధుడు మాత్రమే కాదు, వారు ఓ భక్తుడు రూపంలో భగవంతుని చేరిన దైవం. శ్రీరామాయణంలో హనుమంతులు వారి తొలి ప్రవేశాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే స్వయంగా శివపరమాత్ముడే హనుమంతులు వారి స్వరూపంలో వచ్చారు. మరియు సీతమ్మ తల్లిని వెతకడంలోనూ యుద్ధంలోనూ రాముల వారికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. మహాభారతంలో అర్జునుడికి గాండీవం ఉన్నట్టే రామునికి శ్రీరామాయణంలో హనుమంతుడు. లంకను దహించి శత్రువులకు భయపడకుండా రాముని శక్తిని చాటినవాడు హనుమంతుడే. ఇంద్రజిత్ వేసిన నాగాస్త్రాలకు లక్ష్మణుడు స్పృహ కోల్పోయినప్పుడు హిమాలయాలకు వెళ్ళి సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చిన శక్తి ఎవరిది? మన హనుమంతునిదే. శత్రు దుర్భేద్యమైన లంకా నగరానికి వెళ్ళి సీతమ్మ తల్లిని వెతికిన ఎంతో శక్తిని ఉపయోగించి హిమాలయాలకు వెళ్ళి సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చిన, యుద్ధంలో ఎంతో శక్తిని ఒడ్డి విజయానికి మూలమైన స్వామివారు చెప్పేది ఒకటే, రాములు వారు ఉన్నారంటే భయం లేనట్టే. ఎలా అయితే హనుమంతులు వారు రాముడి పట్ల ఉన్నాడో మనం కూడా భగవంతుని పట్ల అలానే భక్తిని పెంపొందించాలి. మన జీవితంలో వచ్చే ప్రతి సమస్యను ఎదుర్కోవడానికి మనలో హనుమంత శక్తిని వెలిగించాలి. ఈ హనుమాన్ జయంతి రోజున మనమంతా ఆంజనేయ స్వామి వారిని మన హృదయంలో వాసం చేయించుకుందాం. అతని ఆశీస్సులతో మన జీవితం విజయవంతం కావాలని కోరుకుందాం. ఈరోజు నాతో పాటు మీ అందరూ కూడా స్వామివారిని మీ మీ హృదయాల్లో తలుచుకోండి. మీరు ఈ వీడియో చూసి భక్తితో నిండిపోతే జై హనుమాన్ అని చెప్పి కామెంట్ చేయండి. నేను చీరాల నుంచి మళ్ళీ తిరిగి హైదరాబాద్ వచ్చేసాను. ఇప్పుడు మీరు ఈ స్క్రీన్ మీద చూస్తుంది మేము ఉంటున్న ఏరియాలోని ఒక ఆంజనేయ స్వామి వారి టెంపుల్. ఎంతో వైభవంగా హనుమత్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. దేవస్థాన ప్రాంగణం మొత్తం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనే నినాదాలతో మారుమోగిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి మరియు మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరియు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.